హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు శనివారం ఇరవై ఒకటో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈరోజు అనంతపురంకి మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనే వివరాలు అయితే చూద్దాం. కేవలం అనంతపురం మార్కెట్లో రేట్లు మాత్రమే. ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం ఆరు వందల నలభై టన్నుల చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఆరు వేల ఐదు వందల రూపాయల నుంచి మొదలైంది. మధ్యస్థంగా పదిహేడు వేలు అనేది పోయింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఐదు వేలు అనేది టాప్ రేట్ పోయింది. ఇక మంగుకాయల విషయానికి వస్తే మంగుకాయలు కూడా పదకొండు వేల రూపాయలతో నుంచి మొదలయ్యి పదిహేడు పద్దెనిమిది వరకు కాయ సైజుని బట్టి రేటు మారుతూ పద్దెనిమిది వేలు అనేది టాప్ రేట్ అయితే పోయింది అనంతపురం మార్కెట్లో మంగుకాయలు. ఇక నెక్స్ట్ వీడియోలో బెంగళూరు మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుని వీడియో చూడండి. Thank you for watching. జై హింద్.